చలి కాకుండా ఉడుకుడుకు కోడిగుడ్ల తాల్పన్నం వేసుకొని తింటే సూపర్ ఉంది. ఇక మా చిన్న పోరని ఏమన్నా అంటే మన దోస్తులు నన్ను తిట్టుకుంటారు కానీ అడు చేసేటివన్నీ తీట పనులే ఉంటాయి. అందుకే అని యూతే తుక్కు తుక్కు కొట్టబుద్ధి అవుతుంది కానీ కొట్టలేక ఏం చేసాడు అని మా దోస్తు గానికి ఫోన్ చేస్తే ఆడైతే ఒక రెండు వందల తెల్లగాలు చెప్పిండు. మంచిగా బొత్త నిండి అయితే తాగినాం. ఇక తాగంగా తాగంగా మనకు సపోర్ట్ చేసే దోస్తులు కూడా కలిసిర్రు. ఆకలి అవుతుందని ఇంటికొచ్చి అన్నం వేసుకుంటే మా పిల్ల అయితే అంకాయ కూర వండింది. ఎర్రి అంకాయ చల్లగుండని మా వదినోళ్ళ ఇంటికి పోయి ఏం కూర అని చూస్తే ఆడ కూడా అంకాయనే ఉంది. చెల్లి అవ్వ ఇవన్నీ కాదు, ఇక కోడిగుడ్లతోటి అల్కగా తాల్పన్నం ఎట్లా వేసుకోవాలని చూద్దాం. ముందుగల్లా కంచుట్లా ఒక పావడంతా నూనె పోసుకొని కోసుకున్న ఉల్లిగడ్డలు, మిరపకాయ ముక్కలు కొంతంత కళ్యామాకేసుకొని మంచిగా గోలించుకున్నోళ్ళే కోసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటాలు కూడా మెత్తగా గోలినోళ్ళే దుకాణం నుంచి తెచ్చుకున్న నాలుగైదు కోడిగుడ్లను కొట్టి పోసుకొని కొంతంత కారపొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, గరం మసాలా, అట్లనే జీలకర్ర పొడి వేసుకొని కోడిగుడ్లని మంచిగా కలుపుకున్నోళ్ళే ఒక డబ్బడంతా తెల్లన్నం వేసుకొని కలుపుకొని అట్లనే కొత్తిమీర కొంత కళ్యామాకేసుకొని నిమ్మకాయ పులుసు పిండుకుంటే కోడిగుడ్ల తాల్పన్నము రెడీ అవుతుంది. దీన్ని మనము ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా అనొచ్చు. ఇక ఈ రైస్ లో ఉల్లిగడ్డ ముక్కలు అట్లనే నిమ్మకాయ వేసుకొని తింటే సూపర్ ఉంటది. బయట తినే చెత్తపుట్ల కన్నా ఇట్లా ఇంట్లో వేసుకొని తింటే మన పానము ఎంతో మంచిగా ఉంటది. సబ్స్క్రైబ్ ఫాలో అయితే వేసుకోర్రిగా.